స్నేహితురాలు చూచి కాదండి అతను నాకు ఆ ఆయన మీకు అమ్మగారు కదండి వాడు నాకు అమ్మ కాదమ్మా నేనే వాడికి అమ్మ నాకు తెచ్చుకోండి కూర్చోండి మీకోసమే ఇది వచ్చానండి కూర్చోండి సంతోషం అమ్మా ఎంతకి ఆయన ఎక్కడికి వెళ్ళారండి వచ్చే వారం వాడు పెళ్లి కదమ్మా అందుకని కొత్త బట్టలు కొనుక్కుని ప్రశ్నించి శుభలేఖలు తీసుకొద్దామని వెళ్ళాడు కళ్ళ ఏం మాట్లాడుతున్నా అబ్బే ఏం లేదు నాకు మీ ఇద్దరి విషయం మా అవాడు చెప్పాడులేమ్మా చెప్పేస్తారా అంతా చెప్పేస్తారా ఆహా అంతా చెప్పాడు తను చాలెంజ్ చేసిన సంగతి బాత్రూంలో కరెంటున సంగతి మీ ఇద్దరు ప్రేమించుకున్న సంగతి అంతా చెప్పేస్తారా వాడు చెప్పలేదమ్మా ఇప్పుడు నువ్వే చెప్పాడు ఏంటంటే మీరనేది పోలీస్ ఆఫీసర్ తల్లిని ఎదటి వాళ్ళ నుంచి నిజం రాపట్టడం నాకు అంత కష్టమేం కాదు ఇంతకి నీ పేరేమిటమ్మా నాన్నగారు ఏం చేస్తారు చూస్తున్న జగన్నాథం నాన్నగారు జగన్నాథం కూతురువా నువ్వు ఏమిట అలా అడుగుతున్నారు అభే ఏం లేదమ్మా ఎందుకమ్మా నిజం దాచాలని ప్రయత్నిస్తావు బాబు నేను ఇప్పుడే జగన్నాథం గారి దగ్గర నుంచి చూస్తున్నాను ఆయన నాకు అంతా చెప్పారు చెప్పేశాడా చేతులెచ్చి దండం పెట్టినా న్యాయం చేయమని దీనంగా ప్రార్థించిన కేవలం సాక్ష్యాధారాలు లేవంటూ పట్టించుకోని సంగతి నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టిన విషయం నీతో చెప్పేశాడా ఆయన చెప్పలేదమ్మా ఇప్పుడు నువ్వే చెప్పావు పోలీస్ ఆఫీసర్ ని అవతల వారి నుంచి రిజర్వ్ రాబట్టడం నాకు పెద్ద కష్టం కాదమ్మా నాకు ప్రమోషన్ వచ్చే సంగతి నీకు చెబుదామని వచ్చాను కానీ ఇప్పుడు నీకు న్యాయం చేయని వ్యక్తిని ముందుకొచ్చి చేతులు జోడించి దయచూపని ప్రార్థించేలా చేస్తాను జగన్నాథ్యా ఎవరి ఇన్స్పెక్టర్ ఏ డిసేషన్ నమ్మలేకపోతున్నా ఒక ఆడపిల్ల ఒక మగాన్ని చేయడమా ఎలా కుదురుతుంది కుదిరింది అతను కంప్లైంట్ ఇచ్చాడు చేశారని ఆ పిల్ల ఒప్పుకుంది మధ్యలో మీరెందుకండి అనవసరంగా బీపీ తెచ్చుకుంటారు పీపీ గారు బాబు ఇవి నక్షతాల్లో ఉన్నాయి ఆమె నా మానాన్ని అతి దారుణంగా దోచుకునే సమయంలో ఆమె చేతు గోళ్లు నా భుజంలోకి దిగపడ్డాయి కావాలంటే నా పేక మీద చూడండి దంతక్షతాలు కూడా ఉంటాయి కొరిగిస్తున్నా పెళ్లి కావలసిన వాడిని ఆస్కలిత బ్రహ్మచారిని నీకు తమ్ముళ్ళు వాణ్ణి నా మానాన్ని దోచుకోవద్దని ఎంత ఎంత నా బ్రతిమిలాధాయపడినా ఆడపిల్ల మగవాణ్ణి రేపు చేయడం ఏమిటయ్యా చాలా విచిత్రంగా ఉంది అది ఎలా సాధ్యం ఎలాగంటే ఆ సృష్టికారం జరగడానికి నువ్వు సంసిద్ధుడు అయ్యావు అంటే నీకు స్పందించే ఉండాలి మనస్సు నువ్వు సంసిద్ధుడు కాకపోతే ఆ సృష్టికారం జరగదనే చెప్పాలి నువ్వు సంసిద్ధుడు అయ్యి ఆ కార్యం జరిగిందంటే అది బలాత్కారం కింద రాదే లాయర్ గారు అరిటాకులు అంటే నా జీవితాన్ని ముళ్ళు లాంటి ఆడపిల్ల ముక్కలు చక్కలు చేసిన తర్వాత కూడా మీరు ఇలా మాట్లాడడం చాలా అన్యాయం మీరు నిజాన అవును సార్ పట్టపగలు పార్కులో మీ అమ్మాయి గారు ఆయన్ని మానభంగం చేశారండి వాట్ అయ్యా ఈయన భుజాల మీదున్న నక్షతాలతోనూ ఈయన పీక మీద ఉన్న దంతక్షతాలతోనూ మీ అమ్మాయి గోళ్ళు పళ్ళు పరికించి చూడగా ఎంత ట్యా అయితే మాత్రం అమ్మాయి అబ్బాయి పీకే నాలాంటి పెళ్లికి ఎదుర కొడుకుండి వాడు అతి దారుణంగా బలాత్కరించబడి ఉంటే అప్పుడు మీకు తెలిసొచ్చేదండి పెళ్లి కానీ పవిత్రమైన అస్కరిత బ్రహ్మచారిని ఇలా పాడైపోతే తలెత్తుకుని ఎలా తిరిగేది సమాజంలో ఎలా బ్రతికేది కావాలంటే అందుకు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు బాబు ఆ పిల్ల అబ్బాయి మీద కురికి చొక్కా లాగేసి ప్యాంటు పీకేస్తూ తుప్పల పక్కకు తోచిపోయిందండి ఈ అబ్బాయి అరుపులు ఆ తుప్ప కదిలిపోవడం నాకు అలాగా చూసావండి ఈ రోజులో మగవాడి మానానికి భద్రత లేకుండా పోయిందండి ఏమిటమ్మా ఇది అవును డాడీ ఎందుకు చేసిన పని డాడీ యాపిల్ పండు లాంటి అతన్ని చూడగానే నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను ఆవేశంలో అలా రెచ్చిపోయాను జరిగిన దానికి నన్ను మన్నించండి ఒక కన్నెపిల్లవాణ్ణి దయా దాక్షిణ్యాలు లేకుండా ఆడదన్న అహంకారంతో అతి దారుణంగా మానభంగం చేసిన ఈ నీచులాల్ని వదిలిపెట్టాలి ఏమైనా సరే కోర్చు గీస్తానని కోల్పోయిన నా బ్రహ్మచర్యం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను